Okay sir.
Okay, right. ఉదయం 6:15 ప్రాంతంలో మన చివ్వెంల ఎస్ఐ మహేశ్వర్ గారు మన బీబీగూడెం శివార్లో ఇండియన్ పెట్రోల్ దగ్గర బంక్ దగ్గర అనుమానాస్పదంగా ఇద్దరు వ్యక్తులు వస్తే ఒక బ్యాగ్ పట్టుకొని పోతుంటే డౌట్ వచ్చి వాళ్ళని ఆపి చెక్ చేసిండు. చెక్ చేస్తే వాళ్ళ దగ్గర మనకు ప్రభుత్వ నిషేధిత ఎండు గంజాయి దొరికింది. అది సుమారు 1 కిలో 250 గ్రాములు ఉంటుంది. ఇద్దరిని కూడా అదుపులో తీసుకొని ఆ గంజాయి స్వాధీనపరచుకొని వాళ్ళ దగ్గర 2 సెల్ ఫోన్లు స్వాధీనపరచుకోమైంది. అందులో ఒక అతను వచ్చేసి అమర్నాథ్ నిషాద్, ఇంకొక అతని పేరు మొహమ్మద్ హబీబు. ఈ అమర్నాథ్ నిషాద్ అనే అతను యూపీ స్టేట్కి సంబంధించిన వ్యక్తి. ఇతని మీద మన దగ్గర రూరల్ పోలీస్ స్టేషన్లో కూడా కేసు నమోదైంది. అప్పటి నుండి ఇతను అబ్స్కాండింగ్లో ఉన్నాడు. ఈ కేసులో ఇతన్ని అరెస్ట్ చేసి మన రూరల్ పోలీస్ స్టేషన్ కేసులో కూడా మేము అరెస్ట్ చేస్తాం. వీళ్ళ మీద ఇద్దరి మీద కూడా షీట్ ఓపెన్ చేస్తాం.
సార్ అంత
అంటే వీళ్ళు
చేసి మనకు సూర్యాపేట టౌన్లో అమ్మి క్యాష్ చేసుకోవడానికి వీళ్ళు సూర్యాపేట టౌన్కి వస్తుంటే మన వాళ్ళు పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది.
సుమారు ఎంత ఉంటుంది సార్ అది?
సుమారు వీటి విలువ మనకు 15,000 వరకు కాస్ట్ వస్తుంది.
సార్, వీళ్ళేనా ఇంకెవరన్నా పట్టుకున్నారు సార్? ఇంకా ఎవరన్నా ఉన్నారా వీళ్ళిద్దరు?
ఇతను ఆల్రెడీ ఇతని గురించి మనకు అమర్నాథ్ నిషాద్ అనేటైనా ఆల్రెడీ పాత కేసులో మనకు వాంటెడ్ అబ్స్కాండింగ్ ఉండు. అతన్ని పట్టుకోవటం జరిగింది. అతనితో పాటు ఈ మహమ్మద్ హబీబ్ అనేటైనా ఇతను కొత్తగా వచ్చిండు. ఇతని మీద కేసులు ఏం లేవు. ఇది ఫస్ట్ టైం. ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి కోర్టుకు పంపిస్తాం. ఓకే.